అందరికీ నమస్కారాలు. నమస్తే, నమస్తే.
కొంచెం కొంచెం ఉన్న ప్లీజ్, చాలా చేస్తున్నా.
దాదాపు ఒక 3.5 లీటర్ల రక్తము మా ఆఫీస్లో ఉంది సార్. మాట్లాడడానికి వచ్చేవాడంటే అద్దాలు బద్దలు కొట్టుకొని రావాల్సినంత అవసరం ఉంటుందా?
సార్, మీరు కొంచెం జరగండి సార్, కొంచెం.
మమ్మల్ని ఎథిక్స్ కమిటీకి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోండి సార్. ఎందుకంటే బలహీన వర్గాల నాయకుల మీద కూడా ఈ రకంగా దాడులు చేయడం అనేది చాలా పొరపాటు సార్. దాంట్లో ఆనతికున్నటువంటి విషయం 2015లో కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ఒక బుక్ సందేశం ఇచ్చింది సార్. అది కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి, ప్రభుత్వం ప్రచురించిన బుక్ సార్. దాంట్లో 73వ పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచం పొత్తు మీద వివరణ చేసింది సార్. ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రాశారు sir. Official government book sir. ఇంకా దీన్ని ఎన్లార్జ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన చేసింది. పేజీ నెంబర్ 73 సార్. ఇది సార్.
కంచం పొత్తే గాని మంచం పొత్తు లేదు.
లేదు.
కా మీద ఉన్నన్ని
ఈ సామెతలు ఇది గవర్నమెంట్ ప్రచురించింది సార్.
అక్షరం వైట్ ఉన్నారు సార్.
ముదిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్. మేము సామెతలు మాట్లాడుకోవద్దు, కనీసం మేము నోరే తెరవద్దు, ఏమన్నా తెరిస్తే అసలు మీకు మాకేం సంబంధం? ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు 42% రిజర్వేషన్ ఇస్తానని మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం. మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందు ఎగురుతాం. మీకేం సంబంధం? మా రిజర్వేషన్ 33 నుంచి 23 తీసుకొచ్చింది మీరు. తెలంగాణ రాష్ట్రంలో 14 నుంచి 18 వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి మీరు ఏదో బీసీ ఉద్యమం, ఇదే బీసీలకు కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా. ఇక్కడ కొడితే సార్, దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గన్ను లాక్కుంటాడు సుజిత్ రావు అని ఒకడు. గన్ను లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా. దయచేసి ఎథిక్స్ కమిటీ ముందుకు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్.
ఓకే.
సార్, అట్లాగే మేడిపల్లిలో సీఐ ఉన్నాడు సార్. ఆయన ఆధ్వర్యంలో 3 సార్లు అటాక్ అయింది సార్ నా మీద. దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్. మీరు తమరు
మీరు డీజీపీ గారికి ఇవ్వండి అది.
ఇస్తాను సార్. Okay sir.